కొంచెం జరగండి.
సార్ కొంచెం హీరో గారు కొంచెం ముందు రండి.
మా దగ్గర దగ్గర రండి సార్.
సార్ అది లేరు కొంచెం.
అది కింద పెట్టు, కింద కింద పెట్టు. అలా పెట్టాను సరిపోతుంది. ఓకే ఓకే
అలా ఉన్నాను సార్. నీది అయిపోయినా లేరా, నీది అయిపోయింది.
సార్ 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 ముందు ఫోన్ చేయగలిగితే.
ఒక
మీడియా మిత్రులందరికీ శుభోదయం అండి. Thank you, thanks for coming. తస్మాత్ జాగ్రత్త, ఎంత పని చేసావు చంటి సినిమాకి దర్శకుడిగా పనిచేశాను. ఇప్పుడు ఫిలిం నెస్ట్ అనే బ్యానర్లో లంకా కృష్ణ గారు ప్రొడ్యూసర్గా అండ్ పైడిరాజు గారు, నూకరాజు గారు, వెంకటరమణ గారు ప్రొడ్యూసర్స్ సహాయంతో ఇప్పుడు బైక్ రేస్ అనే సినిమాని తీస్తున్నామండి. అంతా వైజాగ్లో షూటింగ్ జరుగుతుంది. ఈ సినిమాలోని సీనియర్ యాక్టర్స్ సుధా గారు, కాశీ విశ్వనాథ్ గారు మంచి లీడ్ రోల్స్ చేస్తున్నారు. ఈ సినిమా అంతా కూడా సీనియర్ యాక్టర్ శ్రీలక్ష్మి గారు కూడా ఇందులో చేస్తున్నారు, ఒక నానమ్మ క్యారెక్టర్. సో ఈ సినిమాని ఆల్రెడీ ఒక సిక్స్టీ పర్సెంట్ సినిమా పూర్తి చేసాం. సో ఈరోజు స్పెషల్గా ఎందుకు అంటే మా లంక కృష్ణ గారు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఫస్ట్ లుక్ పోస్టర్ని రిలీజ్ చేయడానికి ముందుకు వచ్చామండి. నా ఈ సంవత్సరం అక్టోబర్ ఇరవై ఐదున రిలీజ్ అయిన ఎంత పనిచేసా అంటే సినిమాని అందరూ ఆదరించారు, ప్రేక్షకులందరూ బాగా మెచ్చుకున్నారు అండ్ మీడియా మిత్రులు చాలా సపోర్ట్ చేశారు. సో అలాగే ఈ సినిమా రెండు వేల ఇరవై ఐదులో రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ సినిమా కూడా ఆదరిస్తారని, నాకు మంచి మంచి వే దారి చూపిస్తారని కోరుకుంటున్నాను అండి. Thank you, thank you so much అండి.
మీడియా మిత్ ముందుగా మీడియా మిత్రులకి జై శ్రీరామ్. ఆ, ఈరోజు చాలా సంతోషమైన రోజు. ఎందుకంటే ఆ, ఎంత పని చేయొచ్చు అంటే చిత్రం అనంతరం ఇమీడియట్లీగా ఒక కొత్త చిత్రాన్ని బైక్ రేస్ అనే ఒక సరికొత్త చిత్రంతో మా డైరెక్టర్ ఉదయ్ కుమార్ గారు ఈరోజు పోస్టర్ లాంచ్ చేయడం జరుగుతుంది. ఈరోజు ప్రత్యేకం ఏంటంటే ఇందులో ప్రొడ్యూసర్ అయినటువంటి లంకా కృష్ణ గారు.
ఈరోజు మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన మీడియా మిత్రులకు, అలాగే ఈ వేదిక మీద కూర్చున్న మా మిత్రులు ధన్యవాదాలు తెలుపుతూ, తస్మత్ జాగ్రత్త ఎంత పని చేసావు చంటి దర్శకులు అయినటువంటి ఉదయ్ కుమార్ గారు బైక్ రేస్ అనే చిత్రాన్ని నిర్మించడం జరుగుతుందండి. దానికి ప్రొడ్యూసర్లుగా కృష్ణ గారు, పైడిరాజు నూనెల, నూకరాజు గారు, వెంకటరమణ గారు వహిస్తున్నారు. ఈ బైక్ రేస్ అనేది ఇప్పుడు డైరెక్టర్ గారు వివరించారు. ఇది యూత్ని ఉద్దేశించి ఈ యొక్క సినిమాని తీయడం జరుగుతుందండి. ఇది ఈ సినిమాని ప్రతి ఒక్కరూ చూసి మమ్మల్ని ఆశీర్వదిస్తారని మరి మరి కోరడం జరుగుతుందండి. Thank you, thank you one and all.
మీ పేరు వివరాలు చెప్పండి.
నా పేరు కృష్ణ అండి. ఆ, ఇక్కడికి వచ్చేసిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా ఈ పోస్టర్ లాంచ్ జరపడం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి వచ్చేసిన పెద్దలందరికీ, అలాగే మా టీం అందరికీ, ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు సార్. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. నా బర్త్డే సందర్భంగా ఈ పోస్టర్ రిలీజ్ అనేది జరపడం చాలా ఆనందంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన మా డైరెక్టర్ ఉదయ్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you sir.